Praise the Lord. స్తుతితో కూడిన ప్రార్థన 13వ భాగము, స్తోత్రవాక్యాలు. దేవుడు మనకిచ్చిన ప్రతి క్షణం ప్రతిరోజు విలువైనదే. ఈరోజు మనకు దేవుడు అనుగ్రహించిన ఒక క్రొత్త రోజు. మనము శ్వాస పీల్చి జీవించేది కూడా దేవుని అనుగ్రహమే అన్న విషయమును ఇది మనకు తెలియజేస్తుంది. ఈ రోజులో ఈ కొద్ది క్షణాలను దేవునికి స్తుతితో కూడిన ప్రార్థనను చేసే అవకాశంగా మనము మార్చుకుందాము. చిన్న వాక్యాల్లో ఉన్న విశ్వాసమే దేవుని హృదయాన్ని తాకే గొప్ప ప్రార్థన అవుతుంది. స్తుతితో కూడిన ఒక చిన్న ప్రార్థనా వాక్యము అది గొప్ప విశ్వాసమును కలిగిస్తుంది. అది దేవుని చేతిలో ఒక అద్భుత మార్గాన్ని తెరిచే తాళం వంటిది. అందుకే వీటిని మీకోసము దేవుని వాక్యంలో నుంచి తీసి ఇస్తున్నాను. ప్రతిరోజు పదే పదే వీటిని మనము పలకటం వలన మనలో విశ్వాసం వృద్ధి చెందుతుంది. ఈ వాక్యాలను పదే పదే మనం పలుకుట వలన దేవుని శక్తి సామర్థ్యముల ప్రభావము ఎంత బలమైనదో మన గ్రహింపులోనికి రావటమే కాకుండా ఎన్ని రకాలుగా మనము దేవుణ్ణి స్తుతించవచ్చో, ఎన్ని రకాలుగా ఏ ఏ విషయాల కొరకు మనం దేవుణ్ణి ప్రార్థించవచ్చో మనకు తెలుస్తుంది. ప్రియమైన నా పరలోకపు తండ్రి, నా పూర్ణ హృదయ స్తుతిని కోరిన తండ్రి, మీకే స్తోత్రం. యెహోవా నామమును స్తుతించడానికి నన్ను ఏర్పరచుకున్న దేవా, మీకే స్తోత్రం. మీ అద్భుత కార్యములన్నింటిని బట్టి మీకే స్తోత్రం. మీ మహిమలను వివరించటానికి ఆశ్చర్య కార్యములను నా జీవితంలో చేసిన తండ్రి, మీకే స్తోత్రం. మహోన్నతుడా, మహత్కార్యములు చేయువాడా, మీకే స్తోత్రం. నిన్ను గూర్చి సంతోషించే ఆత్మనిచ్చిన దేవా, మీకే స్తోత్రం. నీ నామమును కీర్తించే క్రొత్త గీతమును నా నోటిలో ఉంచిన దేవా, మీకే స్తోత్రం. నా పక్షమున వాద్యమాడే దేవా, మీకే స్తోత్రం. నాకు న్యాయము తీర్చే దేవా, మీకే స్తోత్రం. మీ ప్రజల కొరకు మీరు సింహాసనాసీనుడవై ఉన్నందుకు మీకే స్తోత్రం. న్యాయమును బట్టి తీర్పు తీర్చు దేవా, మీకే స్తోత్రం. నా శత్రువులను నా వెనుకకు మళ్లించే దేవా, మీకే స్తోత్రం. నీ సన్నిధి ప్రభావం చేత నా శత్రువులను నశింపచేసే దేవా, మీకే స్తోత్రం. వారు తూలి త్రొట్టిల్లుటకు కారణం మీ సన్నిధి యొక్క ఔన్నత్యంను గ్రహించకపోవటమే అని సెలవిచ్చిన తండ్రి, మీకే స్తోత్రం. మిమ్మలను ఎరగని అన్యజనులను గద్దించే దేవా, మీకే స్తోత్రం. దుష్టులను నశింపజేసే దేవా, మీకే స్తోత్రం. దుష్టుల పేరు ఎన్నటికీ నుండకుండా తుడిచిపెట్టు దేవా, మీకే స్తోత్రం. నా శత్రువులు ఎన్నడూ నుండకుండా నశింపజేసే నిర్మూలపరిచే దేవా, మీకే స్తోత్రం. మీకు విరోధమైన పట్టణములను స్మరణకు రాకుండా పెళ్ళగించే దేవా, మీకే స్తోత్రం. శాశ్వతముగా సింహాసనాసీనుడై ఉన్నవాడా, మీకే స్తోత్రం. న్యాయము తీర్చుటకే మీ సింహాసనమును స్థాపించి ఉన్న దేవా, మీకే స్తోత్రం. మా నీతిని బట్టి మాకు ఈ లోకమునకు తీర్పు తీర్చు దేవా, మీకే స్తోత్రం. మా యథార్థతను బట్టి మాకు న్యాయము తీర్చు దేవా, మీకే స్తోత్రం. విరిగి నలిగిన వారికి మహాదుర్గమయ్యే దేవా, మీకే స్తోత్రం. ఆపత్కాలంలో మహాదుర్గముగా మిమ్ములను ఆశ్రయించే వారికి మహాదుర్గముగా ఉండే తండ్రి, మీకే స్తోత్రం. నిన్ను ఆశ్రయించు ఎవరిని కూడా విడిచిపెట్టని దేవా, మీకే స్తోత్రం. నీ నామమెరిగిన వారు నిన్ను నమ్ముకునే కృపను ఇచ్చిన దేవా, మీకే స్తోత్రం. సియోనువాసి అయిన యెహోవా, మీకే స్తోత్రం. మీ క్రియలను ప్రజలలో ప్రచురం చేసే భాగ్యం ఇచ్చిన దేవా, మీకే స్తోత్రం.
మా తోటి వారి రక్తాపరాధమును గురించి విచారణ చేయవాడా, మీకే స్తోత్రం. బాధపరచబడు వారిని జ్ఞాపకము చేసుకునే దేవా, మీకే స్తోత్రం. మా బాధలో మేము మొరపెట్టినప్పుడు మమ్ములను, మా మొరను మరువని దేవుడు అయినందుకు మీకే స్తోత్రం. మీ కీర్తి అంతటిని ప్రసిద్ధ చేసే ధన్యతను ఇచ్చే దేవా, మీకే స్తోత్రం. మీ ప్రజల ప్రార్థనను వినే దేవా, మీకే స్తోత్రం. మీ నామం ధరించిన ప్రతి వ్యక్తి మీద ప్రార్థించి ప్రార్థనాత్మను ఉంచిన తండ్రి, మీకే స్తోత్రం. మా రాష్ట్రాలలో మీ ప్రజలైన వారిని వారి మధ్యలో కలవరానికి, గందరగోళానికి గురి చేస్తూ గలిబిలి సృష్టిస్తున్న దురాత్మను యేసునామంలో బంధిస్తున్నాను, బంధిస్తున్నాను, బంధిస్తున్నాను. మా దేశంలో, మా రాష్ట్రాల్లో, మా ప్రాంతాలలో మీ పరిచర్య చేస్తున్న మీ దాసులకు, వారి క్షేమమునకు, వారి సంఘాలకు, వారి భద్రతకు విరోధముగా పోరాడుతున్న యెజెబెల్ లాంటి ఆత్మను యేసునామంలో బంధిస్తున్నాను, బంధిస్తున్నాను, బంధిస్తున్నాను. స్తుతితో కూడిన ఈ నా ప్రార్థనను యేసుక్రీస్తు ప్రభువు శ్రేష్టమైన నామంలో సమర్పిస్తున్నాను తండ్రి. Amen, amen, amen. Praise Lord.